Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ శ్రావణి. Holistic hospital gynaecologist doctor Lakshmi Tejaswini మేడంతో ఉన్నాము. పీసీఓడి గురించి అడిగి తెలుసుకుందాం.
హాయ్ అండి, నేను doctor Lakshmi Tejaswini, consultant obstetrician and gynaecologist, Sri Sri Holistic Hospitals, K P H B.
Madam, ఇప్పుడు చిన్న పిల్లల్లో పీరియడ్స్ తొందరగా వస్తున్నాయి కదా మేడం, ఇలాంటి వాళ్ళకి ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
సో పీరియడ్స్ ముందు రావడం అనేది ఆ, ఇప్పుడు అగైన్ అమ్మ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, దీనివల్లే మనం తినే ఆహారము అన్ని కెమికల్స్ వల్లే పిల్లలకి పీరియడ్స్ అనేవి నార్మల్గా లెవెన్ ఇయర్స్ అలా వచ్చేది ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్లో కూడా చూస్తున్నాం. సో ప్యూబర్టీ అంత ఎర్లీగా రావడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే యాజ్ అ మదర్ ఆర్ ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఫస్ట్ బేసిక్ దాని ఫిజియాలజీ చెప్పండి. అదేదో పెద్ద పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళ బాడీలో చేంజెస్ కూడా వాళ్ళకి అర్థం కావు. సో ఆ దీంట్లో వాళ్ళకి చాలా స్ట్రెస్, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు పిల్లలు చాలా మంది. అసలు అది పీరియడ్స్ అది చాలా మంది మన పెద్ద ఒక జనరేషన్ ఆఫ్ పీపుల్ అది చెడు రక్తం, అది బ్యాడ్, నువ్వు అది ముట్టుకోకూడదు, ఇది చేయకూడదు అని చెప్తారు. ప్లీజ్ టెల్ దెమ్ అది నార్మల్, అది ఒక నార్మల్ ఫిజియాలజీ. ప్రతి ఆడవారి బాడీలో అది రొటీన్ గా రెగ్యులర్ గా జరిగే ఒక చేంజ్ అనేది మీరు మీ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయండి. At the same time pads అనేది ఎలా డిస్పోజ్ చేయాలి, మన బాడీలో చేంజెస్ అంటే వాళ్ళకి కొంచెం బ్రెస్ట్ డెవలప్మెంట్ ఉంటుంది, సడన్ గా చిన్న చిన్నగా యాక్నీస్ రావచ్చు, ఆ కొంతమంది నల్లబడచ్చు, కలర్ చేంజ్ ఉంటుంది, హెయిర్ ఫాల్ ఉంటుంది. ఇవన్నీ వాళ్ళకి బాడీలో ఉన్న న్యూట్రిషన్ కూడా తక్కువ ఉంటుంది. Because మన బాడీకి ఆ టైంలో వాళ్ళకి ఆ పెరిగే స్టేజ్ కాబట్టి న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది రిస్ అది వాళ్ళకి ఆ బాడీకి అంత న్యూట్రిషన్ మనం వాళ్ళు తినే ఫుడ్ కానీ వాట్ ఎవర్లో అది దొరకకపోతే అగైన్ మనకి హెయిర్ ఫాల్, లేకపోతే బాగా వీక్ అయిపోవడం, ఊరికే అలసిపోవడం ఇలాంటివి కూడా చూస్తాం. సో వాళ్ళకి ఈ చేంజెస్ అనేవి నార్మల్ అనే ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయండి. ఎవరన్నా ఏదన్నా అన్నా గివ్ దెమ్ that space, వాళ్ళు వచ్చి మీ దగ్గరే చెప్పేలాగా, సో that మీరు దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే సైకలాజికల్ గా ఈ స్ట్రెస్, డిప్రెషన్ అనేవి చాలా తగ్గుతాయి. అండ్ ఫుడ్కి వచ్చేటప్పటికి make sure you are giving them healthy food. ఇప్పుడు వాళ్ళకి ఇంకొకటి ఫిజికల్ యాక్టివిటీ అస్సలు ఉండదు. ఇప్పుడు పొద్దున్న వెళ్తే స్కూల్లో నైట్ వరకు ఉంటారు, మళ్ళీ నైట్ వచ్చారు అంటే all they do is do their homeworks, చూసుకుని నిద్రపోతారు, ఆర్ స్క్రీన్ టైం. సో కుదిరినంత వరకు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంక్లూడ్ అయ్యేలా చూసుకోండి పిల్లల్లో. స్క్రీన్ టైం అనేది కొంచెం తక్కువ, కంప్లీట్గా జీరో అయితే ఇంపాసిబుల్, అట్లీస్ట్ తగ్గించుకునేలాగా చూడండి. ఆహారం అనేది హెల్దీగా అంటే నట్స్, సీడ్స్, డేట్స్ ఇవ్వడం, ఫ్రూట్స్ ఏదో ఒక ఫామ్లో. ఇప్పుడు మీ పిల్లలు సపోజ్ మీరు ఇచ్చేది ఒక నట్స్ అట్లా పెడితే తినట్లేదు, ఒక వాళ్ళకి నచ్చేలాగా ఒక స్మూదీ లాగా చేసి ఇవ్వండి. ఒక ఫ్రూట్ వేసేసి, నట్స్ వేసేసి, just blend it and give it to them. So వాళ్ళకి నచ్చేలాగా మనం ఎన్ని రక ఎ- ఎలా అయినా మాడిఫై చేసి వాళ్ళకి ఆహారం అనేది వాళ్ళకి వెళ్ళేలాగా ఉంటే బాగుంటుంది. So food, physical activity and personal hygiene, sanitization. అంటే మనకి జస్ట్ ఆ ప్యాడ్స్ అనేది ఎలా యూస్ చేయాలి, ఎంత ఫ్రీక్వెంట్ గా మార్చాలి, ఎంత ఆ, ఎలా డిస్పోజ్ చేయాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. సో అది only I think mother only can tell their daughters.
Thank you madam.
Thank you మా.
మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. హాస్పిటల్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు.
Please like, share and subscribe to Sravana Health Tips.